నోటిని ఇంగ్లీష్లో ముఖం యొక్క యుద్ధభూమి అంటారు. నోటితో మనం కొరుకుతాం, నాకుతాం, చప్పరిస్తాం, రుచి చూస్తాం, మింగుతాం, ఆవలిస్తాం, అరుస్తాం, మాట్లాడుతాం. జంతువులకు మనకు ఉన్న తేడా ఈ విషయంలో ఇదొక్కటే, మాట్లాడడం. నోరు అంటే పెదాలు, దంతాలు, నాలుక. మనిషి నాలుక తినే పదార్థాల రుచిని తెలపడానికి మాత్రమే కాకుండా తిన్నవాటిని మింగటానికి, నోటిని శుభ్రంగా ఉంచుకోవడానికి, మాట్లాడడానికి, చివరికి అవతలి వాళ్ళని వెక్కిరించడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే నాలుకపై 9 నుండి 10,000 దాకా రుచిని గ్రహించే సూక్ష్మాతి సూక్ష్మమైన మొలకలు ఉంటాయి. వీటినే టేస్ట్ బడ్స్ అంటారు. మనం తినే ఆహారంలో ఎన్నో రుచులు ఉంటాయి. కానీ బేసిక్గా ఉండే రుచులు మాత్రం నాలుగే నాలుగు. అవి 1 తీపి, 2 ఉప్పు, 3 పులుపు, 4 చేదు. ఈ 4 రుచులే డైల్యూట్ అయ్యి ఆ తర్వాత ఎన్నో రుచులుగా మారాయి. అయితే ఈ టేస్ట్ ఆధారంగానే మన ఆదిమానవులు తినబోయే ఆహారం మంచిదా చెడ్డదా అని తెలుసుకునేవాళ్ళు. ఏదైనా పండు కానీ దుంపలు కానీ పుల్లగా ఉన్నా చేదుగా ఉన్నా అవి ప్రమాదకరమైనవని తెలుసుకునేవాడు. ఇంకా ఈ నాలుకని పెదాలతో కలిపి మరో విధంగా కూడా మనుషులు ఉపయోగిస్తారు. పురుషుడు తనలోని సెక్స్ కోరికను తెలపడానికి నాలుకను బయటపెట్టి పెదవుల చుట్టూ కదపడం ద్వారా స్త్రీకి కొన్ని సంకేతాలు పంపుతాడు. నేను నిన్ను ప్రేరేపిస్తున్నాను, నువ్వు సెక్స్కి రెడీయేనా అని దానర్థం. ఇకపోతే దంతాలు ఆహారాన్ని నమలడం కోసం ఉన్నాయి. దంతాలను బిగపెట్టి కొరికితే అతను కోపంగా ఉన్నాడని అర్థం. మనిషి కౌమారంలోకి చేరుకునే నాటికి పాలదంతాలు రాలిపోయి 28 పళ్ళు వస్తాయి. అయితే యవ్వనంలోకి వచ్చాక జ్ఞానదంతాలుగా పిలువబడే మిగతా 4 పళ్ళు నోటి లోపలి భాగంలో ఏర్పడి మొత్తం 32 పళ్ళు ఉంటాయి. కోడితే 32 పళ్ళు రాలుతాయి అనేది అందుకే. స్త్రీ పెదాలని పురుషుల పెదాలని గమనించినప్పుడు స్త్రీల పెదాల కంటే పురుషుల పెదాలు పెద్దగా ఉంటాయి. లైంగికంగా ఉద్రిక్తత చెందినప్పుడు మన పెదాలు ఉబ్బుతాయి, కొంచెం ఎర్రగా కూడా మారుతాయి. ఇవి ఆపోజిట్ సెక్స్ని అట్రాక్ట్ చేస్తాయి. సెక్స్లో పెదాలు కీ రోల్ ప్లే చేస్తాయి. ఎందుకంటే ముద్దు పెట్టుకోవడానికి ఉపయోగపడేవి పెదాలే కాబట్టి. కిస్ అనే యాక్ట్తోనే సెక్స్ ప్రారంభమవుతుంది కాబట్టి. అయితే కొన్ని పాత సినిమాల్లో చూపెట్టినట్టుగా అప్పట్లో రాత్రి బెడ్రూంలోకి వెళ్ళిన భార్య తమలపాకులతో చిలుకలు చుట్టి భర్తకిస్తూ తను తింటుంది. ఎప్పుడైతే పెదాలు ఎర్రగా మారుతాయో దాంతో వాళ్ళు సెక్స్కి రెడీ అయినట్టు. అంతేకాకుండా స్త్రీ పెదాలకు ఆమె యోని పెదాలకు కూడా లింక్ ఉంది. లైంగికంగా ఉద్రిక్తత చెందినప్పుడు ఆమె నోటి పెదాలే కాకుండా ఆమె యోని పెదాలు కూడా విచ్చుకొని ఎర్రగా మారుతాయి. స్త్రీలు లిప్స్టిక్ పెట్టుకునేది కూడా మగాళ్ళని ఆకర్షించడానికే. నోటి విషయానికొస్తే పెదాలు, దంతాలు, నాలుకతో పాటు ఇంకోటి కూడా నోట్లో ఉంటుంది. అదే మనం ఉమ్మిగా చెప్పుకునే లాలాజలం. మన లోపల ఉత్పత్తి అయ్యే లాలాజలం 12 ఔన్సుల నుంచి 36 ఔన్సుల మధ్య ఉంటుంది. ఒక ఔన్స్ అంటే 28.3 గ్రాములు. మనం ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటే ఎక్కువ లాలాజలం ఉత్పత్తి అవుతుంది. నోరు తడారిపోయిందంటే ఆ వ్యక్తి భయం, టెన్షన్లో ఉన్నాడని అర్థం. ఈ లాలాజలం మింగడానికి మాత్రమే కాదు, టేస్ట్ చూడ్డానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ఉమ్మిని పూర్వం దేవతలకు నైవేద్యంగా పెట్టేవారు. ఉమ్మి నోటి లోపల నుండి వస్తుంది కాబట్టి దాంట్లో ఆత్మ ఉందని నమ్మేవాళ్ళు. నోటితో ఒక మనిషి అరిచినప్పుడు ఆ అరుపు 200 గజాల దూరం దాకా వినిపిస్తుంది. కానీ రాత్రుల్లో నీటి మీద పెద్దగా అరిస్తే ఆ అరుపు 10.5 మైళ్ళ దాకా కూడా వినిపిస్తుందని రుజువైంది.